Praise the Lord. తండ్రి పాదాల చెంత ఈ రాత్రికాల ప్రార్థన పాల్గొన్న మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తున్నా. దేవుడు తనకు ఉచితమైన కృప వల్ల గడిచిన పగలంతా రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి, సంరక్షించి రాత్రికాల సమయాన్ని ఇచ్చి అందరిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఈ రోజంతట్లో దేవుడు చేసిన మేలుని బట్టి దేవునికి కృతజ్ఞత చెల్లిద్దాం. అయితే కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, మీ నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. గొప్ప దేవుడవు, కనికరము కలిగిన దేవుడు నాయన తండ్రి, ఈ రోజంతా కూడా నాయన మీ రెక్కల చాటున భద్రపరిచి, కాచి కాపాడి సంరక్షించారు. మీకు వందనాలు. సకాలంలో ఆలయానికి వెళ్ళి మిమ్మల్ని స్తుతించి మహింపరిచి ఘనపరిచే భాగ్యాన్ని ఇచ్చారు. మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడారు. మీకు వందనాలు తండ్రి. ఇటువంటి సమయాన్ని ఇచ్చారు, రాత్రికాల సమయాన్ని ఇచ్చారు. మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మీరు చేసిన మేలు బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అయ్యా తండ్రి, మీ కృపతో మమ్మల్ని నింపుతున్నందుకు మీకు వందనాలు తండ్రి. ఈ రోజంతట్లో నాయన మాట వల్ల కానీ, తలంపు వల్ల కానీ, క్రియ వల్ల కానీ ఏమైనా తప్పిదం చేసి మిమ్మల్ని బాధ పెట్టి గాయపరిచినట్లయితే క్షమించండి. మా పాపాన్ని బట్టి మమ్మల్ని శిక్షించొద్దు, మా దోషాన్ని బట్టి మమ్మల్ని శిక్షించక మళ్ళీ కృప చూపించండి. అయ్యా, మీ రక్తంలో కడిగి శుద్ధి చేసి పవిత్రపరిచి పరిశుద్ధపరిచి మీ బిడ్డలుగా అంగీకరించి మీకు వందనాలు నాయన. కన్నడ ఏ విషయంలో తప్పిపోకుండా మీ వైపు చూస్తూ ముందుకు సాగిపోవటానికి కృపనివ్వండి. కృపనిస్తూ మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఎంతమంది బిడ్డలు నాయన తండ్రి ప్రార్థన సభలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మేలుతో నింపండి, మీ ఆత్మతో నింపండి, శక్తితో నింపండి, సహాయం ఇవ్వండి. ఏ విషయమై మీ పాదాల చెంత మొరపెడుతున్నారు తండ్రి, బిడ్డలు మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన అవసరం కోరిన బిడ్డలను కూడా మీ కృపలో జ్ఞాపకం చేసుకుని సహాయం ఇవ్వండి తండ్రి. సహాయాన్ని మీకు వందనాలు తండ్రి. మరొకసారి నాయన ఈరోజు అంతట్లో మీరు చేసిన మేలుని బట్టి, చూపించిన కృపను బట్టి మీకు వందనాలు నాయన. ఈ రాత్రికాల సమయంలో కూడా మీరే తోడుగా ఉండి భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి సుఖమైన నిద్రనివ్వండి. చురుకైన మెలకువండి, వేకున లేచి మేము స్తుతించుకొని మాకు పని పాటలు ప్రవేశించే భాగ్యాన్ని ఇవ్వమని సమస్తం మీ చేతుల్లో పెడుతూ మా కొరకు అతి త్వరలో రాబోతున్న మా రక్షకుడు మా ప్రభువును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు నామం పేరిట మిమ్మల్ని బతిమాలి కొనియాడి వినయంగా వేడుకొని ప్రార్థించున్నాను తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహవాసం, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
దేవ కావవే రాత్రి మమ్ములన్ నీవే నేడు కాచినావు, నీకు స్తోత్రము. ఆపదలు మమున్ అంటకుండను కాపుగాచి మంచి నిద్ర కలుగజేయుమి. పండియుండగా పాము తేలులన్ గండములను తొలగజేసి కాయుము ప్రభు. దుష్ట స్వప్నమున్ దొంగ భయమును కష్టములను తొలగజేసి కాయుము ప్రభు.
దేవ కావవే రాత్రి మాములన్, నీవే నేడు కాచినావు నీకు స్తోత్రము.